నెల్లూరు జిల్లా మనుబోలు మండలంలోని 19 పంచాయతీలలోని క్రాప్ మిత్రులకు, గ్రీన్ అంబాసిడర్లకు, పంచాయతీ కార్యదర్శులకు ఒక్కరోజు శిక్షణా సమావేశాన్ని క్షేత్రస్థాయిలో మనుబోలులో శుక్రవారం నిర్వహించామని ఎంపీడీఓ జలజాక్షి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి వార్డులోనూ కమిటీలు ఏర్పాటు చేసి శిక్షణ ఇస్తున్నామన్నారు. మధ్యాహ్నం ఎంపీడీఓ కార్యాలయంలో శిక్షణ ఇస్తారని ఆమె వివరించారు.
రోజు మనుబోలు మండలంలోని మనుబోలు గ్రామ పంచాయతీ నందు అందరూ క్లాప్ మిత్రాలకి, క్లాప్ మిత్ర షెడ్లకి, గ్రీన్ అంబాసిడర్లకి అందరికీ ఈరోజు ఒకరోజు శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్రం మొత్తం మీద 21వ తేదీ గ్రీన్ అంబాసిడర్లందరికీ శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయవలసిందిగా కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మనుబోలు మండలంలోని మనుబోలు గ్రామ పంచాయతీని ఎంపిక చేసుకుని మండలంలో ఉన్న 19 గ్రామ పంచాయతీల నుంచి పంచాయతీ కార్యదర్శులని, గ్రీన్ అంబాసిడర్లని ఈరోజు మనుబోలు మండలానికి పిలిపించి ప్రతి వార్డులో కమిటీలు ఏర్పాటు చేసి పారిశుధ్య కార్యక్రమాలని నిర్వహించడం జరుగుతోంది. ఈ 6 నుంచి 9 గంటల వరకు వార్డు వైజ్గా క్లాప్ మిత్రాలు, గ్రీన్ అంబాసిడర్లు అందరూ పారిశుధ్య కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. తదుపరి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేయడము, ఆ తర్వాత మన మండల కార్యాలయం నందు వాళ్ళకి శిక్షణా కార్యక్రమము, వాళ్ళతో ఇంటరాక్షన్ నిర్వహించడము జరుగుతుంది. ఆ తరువాత వాళ్ళకి వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే అక్కడ తెలుసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మన కమిషనర్ గారి ఆదేశాలు, కలెక్టర్ గారి ఉత్తర్వుల ప్రకారము ఈరోజు వాళ్ళకి ఒకరోజు శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మనుబోలు గ్రామ పంచాయతీలో ఉన్న చెత్త నుండి సంపద తయారీ కేంద్రాన్ని కూడా వాళ్ళ మిగతా గ్రామ పంచాయతీల నుంచి వచ్చిన పారిశుధ్య కార్మికులకు చూపించి అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా ఆ విధంగా చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలు ఏర్పాటు చేసుకున్నట్టుకు వాళ్ళకి అవగాహన కల్పించడం కూడా జరుగుతుంది.
Please subscribe SS News AP.